Konda Surekha అన్నారు. హైదరాబాద్లో వనమహోత్సవం కార్యక్రమం ప్రారంభంలో మంత్రి ప్రసంగించారు. మొక్కలు నాటి వాటిని రక్షిస్తేనే మానవాళి మనుగడ ఉంటుందని చెప్పారు. భవిష్యత్ తరాలకు కూడా ఉపయోగం ఉంటుందని వన మహోత్సవాన్ని ఒక ఉద్యమంలా ముందుకు తీసుకెళ్లాలని కోరారు.
పెంచిన చెట్లు మనల్ని కాపాడుతాయి, మన భవిష్యత్తు తరాలకు కూడా అవి తప్పకుండా ఒకళ్ళ వాళ్ళకు ఉపయోగపడతాయి. ముఖ్యంగా బయోడైవర్సిటీ అనేది మనం రక్షించబడుతుంది. ఎందుకంటే జీవజాలం అనేది బతకాలి అంటే చెట్లు తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మనం చెట్టు అవసరాన్ని గుర్తించుకొని మనం చెట్టును పెంచి మరి పెద్ద చేసి మనల్ని మనం రక్షించుకోవాలి, మన సమాజాన్ని మన భవిష్యత్తు తరాలను కూడా రక్షించాలి. దాంట్లో ప్రతి ఒక్కరూ పాత్రధారులు కావాలి. మనిషి ఒక చెట్టు నాటినా కూడా సరిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ రీచ్ కావడానికి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా సహకరించాలని మీరందరూ కూడా దీన్ని ఒక ఉద్యమం లాగా ముందుకు